సీనియారిటీ మీద పోరాడుతున్నాము. రెండిట్లో కూడా కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ మీద మనకు జడ్జిమెంట్ ఆల్రెడీ వచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో యాజమాన్యం ఎన్ని అవస్థలు పడుతుందో చూశాము. రెండేళ్లుగా దాదాపు 20 నెలలుగా కంటెంప్ట్ వేసిన తర్వాత కూడా పలు దఫాలు ఎన్నో కారణాలు చెప్తూ వాయిదా తీసుకుంది. అందులో అక్టోబర్ 23లో కంప్లీట్ చేస్తామని కూడా కోర్టుకు వాళ్ళు ఒక అఫిడవిట్ సబ్మిట్ చేశారు. మళ్ళీ లేటెస్ట్గా ఒక ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు మళ్ళీ రివ్యూ పిటిషన్ అని ఒకటి వేశారట. అది వాళ్ళు అడ్మిట్ అయితే ఆ పిటిషన్ నెంబర్నే ఇప్పుడు ఇవ్వబోయే ఆర్డర్స్లో మెన్షన్ చేస్తూ subject to the review petition అని చెప్పేసి ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా వేచి చూస్తున్నారు. ఇప్పుడు కోర్టులో ఆల్రెడీ అది ఆర్గ్యుమెంట్స్లో ఉంది. అడ్మిట్ అవుతుందా కాదా అనేది తెలియదు. మనం మాత్రం ఇప్పుడు ఇచ్చిన రిప్రజెంటేషన్లో కనీసం మినిమం సీనియారిటీ కూడా ఎవరికి ఇవ్వకుండా, right from JLMs to chief engineer ఇచ్చే ప్రమోషన్స్లో సీనియారిటీ కూడా ఎవరికి ఇవ్వలేదు ఇప్పటిదాకా. ఆ సీనియారిటీని యాజ్ పర్ మెరిట్ కరెక్ట్ చేస్తూ ఇవ్వమని చెప్పేసి మేనేజ్మెంట్ అడగడం జరిగింది. అట్లీస్ట్ అవి ఇచ్చేదాకన్నా ఈ ప్రమోషన్స్ ఆపండి అని చెప్పాము. ఆయన మరి దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు జేఎండి గారు ఇందాక. సో ఒకవేళ ఇది జరగకుంటే మనము ఇప్పుడు ఇచ్చిన నోటీస్లో సెప్టెంబర్ 4వ తేదీన మనందరము మూకుమ్మడిగా ఓసీబీసీలు అంతా కలిసి విద్యుత్ సౌధ ముట్టడి చేయాలి. దానికి ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఒకరిని ఒకరు 100 మందిని ఇందాక వెంకన్న గారు చెప్పినట్టు ప్రతి ఓసీబీసీ దానికి కంపల్సరీగా అటెండ్ అయ్యి దాన్ని దిగ్విజయం చేయాలని మరొకసారి ఈ వేదిక నుంచి కోరుకుంటున్నాను. Thank you.